మనం భూమితిలో D&O సిస్టంలో ప్లాటింగ్ ఎలా చేస్తామో చూపిస్తా. ఇనిషియల్గా సింపుల్ డయాగ్రామ్ ఒకటి. ఇది భూమితి సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసిన తర్వాత డెస్క్టాప్ మీద వస్తుంది. ఇది ప్రీవియస్ డేటాబేస్ కనెక్ట్ అని అడుగుతుంది. కనెక్ట్ చేసిన తర్వాత user ID, password, admin admin open చేయగానే ఇది ప్రీవియస్ ఓపెన్ అయింది. ఫైల్లోకి వెళ్ళి క్రియేట్ న్యూ స్కెచ్. ఇక్కడ నేమ్ డిస్టిక్ అయితే డిస్టిక్ నార్కెట్పల్లి, నార్కెట్పల్లి అది మన ఇష్టం, ఏదైనా వేయచ్చు. ఇది కొంచెం మారుస్తున్నాం. నెక్స్ట్కి వెళ్ళాం. ఫీల్డ్ నెంబరు ఇది డ్రా చేద్దాం అనుకుంటున్నాం. Village code 5, field number కొత్త నెంబర్ 78 78 రెండు వచ్చేటట్టు చూద్దాం స్క్రీన్. 78 ఏరియా ఇవ్వాల్సిన అవసరం లేదు. గంటర్ లింక్స్, మెట్రిక్ లింక్స్, మీటర్స్ అని ఉంటుంది. ఈ గంటర్ లింక్ సెలెక్ట్ చేసుకుని కింద స్కేల్ 2000 ఆటోమేటిక్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు ఒక బేస్ లైన్, ఇది స్టార్టింగ్ బేస్ లైన్ అంటే ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను బేస్ లైన్ వచ్చేసి ఏడి తీసుకుంటా. ఏడి ఎంత ఉంది? ఏ నుంచి డి వరకు 450, 458, ఎస్ 458. ఓకే, మన డయాగ్రామ్ చూపించినట్టు ఇది బేస్ లైన్ కింద హారిజంటల్గా ఉంది. ఓకే, నేను డ్రా చేసిన వచ్చేసింది. నెక్స్ట్ దీనికి జీ లైన్స్ కనబడుతున్నాయి ఇక్కడ. డి నుంచి సికి 688 ల్యాడర్లో ఉంటుంది చూడు. డి నుంచి సికి 692నా, సి నుంచి డికి ల్యాడర్లో 692 రాసేది. ఇక్కడ 688, 692నే వేద్దాం. 692 ఉంది. నెక్స్ట్ ఏ నుంచి సికి, ఏ టు సికి, A to C, yes A to సికి 909. ఇప్పుడు దీని ట్రయాంగిల్స్ డ్రా చేయడానికి థర్డ్ పాయింట్ నేమ్ వచ్చేసి సి ఇచ్చిన. ఏ నుంచి డికి డిఫాల్ట్ తీసుకుంటుంది. ఏ నుంచి సికి 909, డి నుంచి సికి 692 పాయింట్. ఒకవేళ డౌన్ సైడ్ అయితే డౌన్ సైడ్ కర్సర్ మూవ్ చేయగానే డౌన్ సైడ్కి వచ్చేస్తుంది. అప్ సైడ్ అయితే అప్ సైడ్. ఇది అప్ సైడ్ ఉంది కాబట్టి అప్ సైడ్ పెట్టేసిన. ఆటోమేటిక్గా జీ లైన్ అనేది రెండు డ్రా అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఉంది ట్రయాంగిల్ షేప్లో బి.
ఆప్షన్ అనేది డిఫాల్ట్గా నెక్స్ట్ ఒకవేళ ట్రయాంగిలే జాయిన్ చేయాలనుకుంటే ఎప్పుడైతే ఇక్కడ క్లిక్ చేస్తామో ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్ కేస్ ఇది కాదు ఆఫ్సెట్ కావాలనుకుంటే ఇది ఈ ఐకాన్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆఫ్సెట్ క్లిక్ చేస్తే అప్పుడు ఆఫ్సెట్ పడుతుంది. నేను ట్రయాంగిల్ మళ్ళీ ఇద్దాం అనుకుంటున్నా. థర్డ్ పాయింట్ వచ్చేసి బిలో సి అనేది డిఫాల్ట్ ఉంది. బి నుంచి సికి 3 4 3. ల్యాడర్లో కూడా చూద్దాం. బి నుంచి సికి 3 4 3. ఓకే. ఏ నుంచి బికి 7 8 9. A to B, A to B 7 8 9 correct. ల్యాడర్లో కూడా సేమ్ 7 8 9. బాగా చేసినాక ఇక్కడ పాయింట్ పెట్టినాం. ఓకే, ఇప్పుడు రెండు ట్రయాంగిల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆఫ్సెట్స్ తీసుకోవాలి. ఆఫ్సెట్స్ తీసుకోవాలంటే పైన ఐకాన్ ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకొని బి టు సి మధ్యలో ఎన్ని ఆఫ్సెట్లు ఉన్నాయి, బి టు సి టు బిలో ఒకటే ఆఫ్సెట్ 320 దగ్గర. Offset name B to C, offset name 5. ల్యాడర్లో ఉన్నట్టు పెడితే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ల్యాడర్లో ఏముంది, C to B, C fifth, offset name వచ్చేసి ఫిఫ్త్, డిస్టెన్స్ వచ్చేసి 320, లెంత్ వచ్చేసి 45. రైట్ సైడ్లో ఉంది. ల్యాడర్లో చూస్తే సి నుంచి డికి రైట్ సైడ్లో ఉంది, సి నుంచి బికి రైట్ సైడ్లో ఉంది 320 దగ్గర సి నుంచి. Offset name 5. Okay, click చేసినాం. యాడ్ అని కొట్టగానే ఇక్కడ వచ్చేసింది చూడండి ఆటోమేటిక్గా ఫిఫ్త్. ఓకే, ఒక ఆఫ్సెట్ అయిపోయింది. నెక్స్ట్ సి నుంచి డికి మధ్యలో ఎన్ని ఆఫ్సెట్లు ఉన్నాయి, సి నుంచి డికి మధ్యలో రెండు ఆఫ్సెట్లు ఉన్నాయి, అవి రైట్ సైడ్లో ఉన్నాయి. సి నుంచి డికి ఫస్ట్ ఆఫ్సెట్ నేమ్ వచ్చేసి C to D, first offset name 2, distance వచ్చేసి 186, లెంత్ వచ్చేసి 72, రైట్ సైడ్ ఉంది. ఓకే, యాడ్ చేసినాం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 3, డిస్టెన్స్ వచ్చేసి 425, లెంత్ వచ్చేసి 69, ఇది రైట్ సైడే ఉంది. ఓకే, యాడ్ చేసినాం. ఆటోమేటిక్గా యాడ్ అయిపోయింది. ఇక్కడ రెండు, ఈ రెండు ఆఫ్సెట్లు కూడా వచ్చినాయి. Next A to D, A to D వచ్చేసి ఒకటే ఆఫ్సెట్ ఉంది. A to D 200 దగ్గర 50 లెంత్, ఆఫ్సెట్ నేమ్ వచ్చేసి 4 4 200 సెలెక్ట్ చేసుకోండి. ఇది ఏ ఆఫ్సెట్ డిస్టెన్స్ వచ్చేసి, ఒకవేళ ఇది ఇక్కడి నుంచి సెలెక్ట్ చేస్తే ఒక లెంత్ వస్తుంది, ఇక్కడ నుంచి సెలెక్ట్ చేస్తే ఒక లెంత్ వస్తుంది. ల్యాడర్ నుంచి చూసుకొని ఏ పాయింట్ నుంచి అయితే డిస్టెన్స్ ఇచ్చారో ఆ పాయింటే ఫ్రమ్ అనేది పెట్టుకోవాలి. డిస్టెన్స్ వచ్చేసి 200, లెంత్ వచ్చేసి 50, ఆఫ్సెట్ నేమ్ వచ్చేసి 4. ఏ నుంచి డీకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉందా left side? Right side. Okay, click చేసాం. యాడ్ చేసి ఓకే చేస్తే ఆటోమేటిక్గా యాడ్ అయిపోద్ది. నెక్స్ట్ ఏ నుంచి బీకి, ఏ నుంచి బీకి వెళ్ళేటప్పుడు బి నుంచి ఏ అని ఇచ్చిండు, ఏ నుంచి బి, బి నుంచి ఏ అని ఇచ్చిండు. బి నుంచి ఏకి వెళ్ళేటప్పుడు ఆఫ్సెట్ నేమ్ 1, డిస్టెన్స్ వచ్చేసి 303, లెంత్ వచ్చేసి 92. ఇది కూడా సేమ్ రైట్ సైడ్లోనే ఉంది. యాడ్ చేసినాం, ఓకే చేసినాం. అన్ని ఆఫ్సెట్లు వచ్చేసినాయి. 1 2 3 4 5, 5 ఆఫ్సెట్లు వచ్చేసినాయి. ఇప్పుడు ఇది కనెక్ట్ చేయాలి ఒకదానికొకటి, అంటే ఎఫ్ లైన్ కోసం. ఎఫ్ లైన్ కనెక్ట్ చేసేటప్పుడు ఇక్కడ ఉంది కదా జాయిన్ లైన్స్, అది క్లిక్ చేసి ఎక్కడైనా ఒకటి స్టార్ట్ చేసి ఇది అడుగుతుంది ఎఫ్ లైనా జీ లైన్ అనేది. జీ లైన్ అయితేనేమో డాష్ వస్తుంది, ఎఫ్ లైన్ అయితేనేమో డార్క్ బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. జస్ట్ ఓకే చేయడం. నెక్స్ట్ ఫిఫ్త్ కలిపినాం, ఓకే. నెక్స్ట్ సికి ఓకే, నెక్స్ట్ 2కు ఓకే, 3 ఓకే, 4, నెక్స్ట్ 4కి ఓకే, ఏకి ఓకే. అంత అయిపోయింది కదా. ఎస్కేప్ కొడితే ఆటోమేటిక్గా గిరిపోద్ది. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఇప్పుడు మనకు వచ్చిన డయాగ్రామ్. దీంట్లో ఏరియా చూసుకోవచ్చు, అలా అడ్జస్ట్మెంట్ కూడా చేయొచ్చు. కానీ ఇనిషియల్గా డ్రా చేసే సెట్టింగ్స్ మాత్రం ఇప్పుడు ఇక్కడ వరకే.